పొందుకోవటానికి ఈ రాత్రి నాకు బలము కావాలి ప్రభువా. అడగగలవా? ఈ రాత్రి నాకు శక్తి కావాలి నాయన. ఈ రాత్రి వేళ ప్రభువా ఒక బలమైన అభిషేకం కావాలి నాయన. ఈ రాత్రి వేళ ప్రభువా నీ శక్తిని ఆశ్రయించేవాడిగా, నీ శక్తిని ఆశ్రయించే వ్యక్తిగా నన్ను చేయండి నాయన. యేసు నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ లోకంలో అనేక అధికారాలు ఉన్నాయి, కానీ అయ్యా నీవు మాత్రమే సర్వాధికారం కలిగిన వాడవు. అయ్యా మీకు మాత్రమే పరలోకమందును భూమి అందును అధికారం ఉన్నదని వాక్యము సెలవిస్తుంది. సర్వాధికారివి, సర్వాధికారివి. హల్లెలూయా.
హల్లెలూయా.
నా ప్రియ సంగమా, పరిశుద్ధాత్మదేవుడి రాత్రి వేళ నీకు ఒక బలమైన శక్తిని ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన దాసుని నిలవబెట్టుకొని ఒక గొప్ప ఉపదేశాన్ని శాశ్వత కాలము నీవు జీవించినంత కాలం నిలిచిపెట్టే ఒక మాటని ఈరోజు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
రెండు చేతులు పైకెత్తి, ప్రభువా ఆ శక్తి నాకు కావాలి నాయన, ఆ బలము నాకు కావాలి ప్రభువా, ఆ మహిమ నాకు కావాలి నాయన.
స్తోత్రం, స్తోత్రం,
నీ మహిమతో నింపండి నాయన, నీ శక్తితో నింపండి తండ్రి. ఒక గొప్ప అభిషేకం కోసం ఎదురు చూస్తున్నాను ప్రభువా. అందరూ చెప్దామా? ఒక గొప్ప అభిషేకం ఎదురు చూస్తున్నాను తండ్రి. ఒక గొప్ప అభిషేకం నాయన, మేడగది అభిషేకం ప్రభువా, మేడగది అపోస్తులపై దిగి వచ్చిన అగ్ని నాయన, పరిశుద్ధాత్మ అగ్ని ప్రభువా, ఆ అగ్ని కొరకు ఎదురు చూస్తున్నాను తండ్రి.
స్తోత్రం.
ఈ రాత్రి అటువంటి అగ్నితో నన్ను కాల్చండి నాయన. యెషయా పెదవులు కాల్చిన దేవా, యెషయా పెదవులు కాల్చిన దేవా, ఓ యెహోషువ యొక్క మలిన వస్త్రమును తొలగించిన దేవా, ఈ రాత్రి వేళ ప్రభువా అయా నీవు చేసే అయా పరిశుద్ధత కొరకు, నీవిచ్చే ప్రతిష్ఠ కొరకు ఎదురు చూస్తున్నాను ప్రభువా. నాకు అట్లా అనుభవం దయచేయండి నాయన, నాకు అట్లా అనుభవం దయచేయండి నాయన, నాకు అట్లా అనుభవం దయచేయండి నాయన. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు తండ్రి. పేతురు యోహాను చెప్పారు, ప్రభువా మా దగ్గర వెండి బంగారం లేదు కానీ మా కలిగిన దాన్నే ఇస్తున్నాం, యేసు నామములో లేచి నడువు అని చెప్పగానే ప్రభువా నీకు స్తోత్రాలు.
ఆమేన్.
యెరూషలేము దేవాలయంలో ప్రభువా తండ్రి పుట్టినది మొదలుకొని కుంటి అనేటువంటి వ్యక్తి ప్రభువా దిక్కున లేచి నిలబడ్డాడు నాయన. ఓ ఆ శక్తి మాకు కావాలి ప్రభువా, ఆ శక్తి మాకు కావాలి తండ్రి, ఆ శక్తి మాకు కావాలి ప్రభువా. కృపతో దయచేయండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం, మృతులను లేపగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం, మృతులను లేపగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా,
శ్రీ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా. అందరం గట్టిగా గంభీరంగా చప్పట్లు కొడుతూ యేసయ్య నామంలో శక్తి ఉన్నది, ఆ శక్తి నాకు కావాలి రాత్రికాల సమయంలోని గట్టిగా ఆకాంక్షిస్తూ ఆశపడుతూ పరిశుద్ధాత్మ మన కన్నులెత్తి ప్రభువా, ప్రభువా, నీకు స్తోత్రాలు నాయనా.
పాపాలను తొలగించే శక్తి కలిగినది యేసయ్య నామం.
నీ నామములో శక్తి మాకు విడుదల దయచేయండి.
పాపిని పవిత్రపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం.
పాపాలను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపిని పవిత్రపరచే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపాలను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపిని పవిత్రపరచే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా,
శ్రీ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా, దురాత్మలను పారదోలే
శక్తి కలిగినది యేసయ్య నామం.
దుఃఖితులను ఆదరించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
దురాత్మలను పారదోలే
శక్తి కలిగినది యేసయ్య నామం.
దుఃఖితులను ఆదరించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి. కొట్టు, చప్పట్లు కొట్టు. ప్రభువా, నీ నామములో శక్తి ఉంది.
ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
యేసు నామములో శక్తి ఇప్పుడు విడుదలవును గాక. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి
ఉన్నదయ్యా,
శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో గట్టిగా
శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
రబా శకత రబా శిబా రబా శపదర రబా శిఖ బాబా బాబా శిఖ
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
ఎస్ ప్రభువా, శక్తిని విడుదల చేయండి. మీ శక్తి మాకు కావాలి ప్రభువా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
ఇప్పుడే ఇప్పుడే శక్తి విడుదల గాక, శక్తి విడుదల గాక, శక్తి రమా శక శబబర రమా శకిందరల శబ శక్తి శక్తి యేసు నామములో శక్తి, యేసు నామములో శక్తి, యేసు నామములో శక్తి విడుదల గాక.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. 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 శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో.
గట్టిగా చెప్పండి, దేవుని స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, కృపగల మా దేవ, చివరి కూడికలు ఉన్నాం ప్రభువా.
అవునయ్యా,
గడిచిన రెండు కూడికల్లో నీ దాసుని అభిషేకించి వాడుకుంటున్నారు ప్రభువా.
అవునయ్యా,
ఈ రాత్రి వేళ తండ్రి ఒక బలమైన శక్తిని మాకు అనుగ్రహిస్తానని మీరు వాగ్దానం చేస్తున్నారు ప్రభువా.
అవునయ్యా, నీకు స్తోత్రం.
ఆ వాగ్దానం ఇప్పుడే నెరవేరును గాక.
ఆమేన్.
అయ్యా, ఈ రెండు కూడికల కంటే కూడా రెట్టింపు అభిషేకాన్ని దాసును దయచేసి
దయచేయండి.
వాడుకొని ప్రవచనాత్మకంగా మాతో మీరు మాట్లాడబోతున్నారు.
అవునయ్యా.
తండ్రి, మీ యొక్క ప్రభా నూతన క్రియని మాలో నెరవేర్చబోతున్నారు. అది ఇప్పటికే ప్రారంభమైంది నాయన. ఇదిగో నీ